నిన్న వెలువడిన ఇఎపిసెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ఫలితాలలో వెయ్యి లోపు ర్యాంకులు ఇద్దరు సాధించి నంద్యాల జిల్లా నందు అరుదైన రికార్డు సృష్టించారని రావూస్ కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు, డైరెక్టర్ ఏ మునిచంద్ర తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అగ్రికల్చర్ విభాగం నందు యు నందకిషోర్ ఆరు వందల యాభై రెండు ర్యాంకు, ఇంజనీరింగ్ విభాగం నందు బివి కార్తికేయ శర్మ ఏడు వందల ఎనభై తొమ్మిది ర్యాంకు సాధించి రావూస్ కళాశాలకు తిరుగులేని విజయాన్ని అందించారన్నారు. అగ్రికల్చర్ విభాగం నందు ఆరు వందల యాభై రెండు ర్యాంకుతో పాటు వైడి చందన రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ర్యాంకు, కె అనుష ఎనిమిది వందల ఎనిమిది వేల నూట ఇరవై మూడు ర్యాంకు, డి జమల్ బి డి రజియా బేగం పదివేల డెబ్బై రెండు ర్యాంకుతో పాటు పదిహేను వేల లోపు ర్యాంకులు పద్నాలుగు మంది సాధించారని తెలిపారు. అలాగే ఇంజనీరింగ్ విభాగం నందు బివి కార్తికేయ శర్మ ఏడు వందల ఎనభై తొమ్మిదవ ర్యాంకుతో పాటు ఈ సౌజన్య నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు ర్యాంకు, టి సత్య మహేశ్వరి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ర్యాంకు, శ్రీరంగ భరత్ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ర్యాంకు, శ్రావణి ఐదు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది ర్యాంక్, సుకేష్ని ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి ర్యాంకు, కిషోర్ పవన్ తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు, జి శ్రావ్య పదివేల రెండు వందల నలభై తొమ్మిదవ ర్యాంకుతో పాటు పదిహేను వేల లోపు పద్నాలుగు మంది, ఇరవై వేల లోపు ఇరవై రెండు మంది సాధించారని తెలిపారు. ఇంజనీరింగ్ విభాగమునందు వంద శాతం క్వాలిఫై అయ్యారన్నారు. కళాశాల ప్రారంభం నుండి ఎంపీసీ విద్యార్థులకు జేఈ, ఎంసెట్ కోచింగ్ ఇస్తున్నామని, అలాగే బైపీసీ విద్యార్థులకు నీట్, ఎంసెట్ కోచింగ్ ఇస్తూ ప్రతి వారం పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఈ విజయాన్ని దీంతో పాటు నేను రాసిన కామెడ్కే ఎగ్జామ్లో కూడా state wide one twenty nine rank నేను తెచ్చుకోగలిగాను. వీటన్నిటికీ గల కారణం నా తల్లిదండ్రుల సపోర్ట్ మరియు నేను ఎప్పుడు చెప్తున్న విధంగా రావూస్ విద్యా సంస్థల వారి గ్రేట్ సపోర్ట్. వాళ్ళ మెటీరియల్ కానీ, ఫ్యాకల్టీ కానీ, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానీ ఈ ఫలితాలన్నీ తెచ్చుకోవడానికి ఎంతో తోడ్పాటును అందించింది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. నేను రావుస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. నాకు ఏపీ ఎంసెట్లో rank five thousand nine hundred and fifty eight rank వచ్చింది. అండ్ నేను టాపర్ సెక్షన్ కాకపోయినా నాకు ఈ ర్యాంక్ రావడానికి గల కారణం మా ఫ్యాకల్టీ అండ్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్. అండ్ నేను మా పేరెంట్స్కి thanks చెప్పాలనుకుంటున్నాను నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు. అండ్ ఈ కాలేజ్లో ఉన్న మెటీరియల్, ఫ్యాకల్టీ అంతా చాలా బాగుంది. వాళ్ళు పాటించే షెడ్యూల్ అన్నీ చాలా బాగున్నాయి. Thank you so much.
నమస్కారం, నా పేరు యు నందకిషోర్. నేను రావుస్ కాలేజీలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. నాకు ఎంసెట్ ఎగ్జామ్ రాసినందుకు ఆరు వందల యాభై రెండవ ర్యాంక్ వచ్చింది. ఇందుకు కారణం అప్పారావు సార్ గారు ఇచ్చిన ఫ్యాకల్టీ మరియు వారు పంపించిన సింగేజ్ బుక్స్ అవన్నీ ప్రాక్టీస్ చేసి ఈ ర్యాంక్ వచ్చింది. రేపు జూన్ పద్దెనిమిది నుంచి లాంగ్ టర్మ్ స్టార్ట్ అవుతుంది. అందులో చేరతారనుకుంటా.
నమస్కారం, నా పేరు సత్యమహేశ్వరి. మేము ఈరోజు సాధించిన అన్ని ఫలితాలకు కారణం మా అప్పారావు సార్ మరియు మా ఎండి మౌలి సార్. నేను మా తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకి మరియు మా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. మా కాలేజ్లో మెటీరియల్ పరంగా కావచ్చు, ఫ్యాకల్టీ పరంగా కావచ్చు, అన్నీ బాగున్నాయి. అందరి తల్లిదండ్రులకి.
నంద్యాల పట్టణ ప్రజలకి, నంద్యాల జిల్లా ప్రజలకి, కర్నూలు జిల్లా ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు రావుస్ విద్యా సంస్థల తరపున, రావుస్ జూనియర్ కళాశాలల తరపున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు, అది జేఈ మెయిన్స్ అయినా, జేఈ అడ్వాన్స్ అయినా, ఎప్సెట్ అయినా, నీట్ అయినా అన్నిట్లోనూ ర్యాంకులు విజయ పరంపర కొనసాగిస్తూ రావుసు తన విజయయాత్రను, జైత్రయాత్రను కొనసాగించింది. మరి ఏ రిజల్ట్ వచ్చినా రావుస్ ప్రెస్ మీట్ ఉంటుంది. కారణం రావుసు కోచింగ్ ఓరియంటెడ్ కాలేజ్. ఏ విద్యార్థికి తగిన స్థాయికి ఆ విద్యార్థికి కోచింగ్ ఇస్తూ ర్యాంకులు సాధిస్తూ ఉజ్వల విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తున్న కాలేజీ రావుస్ కాలేజీ. మా యొక్క శిక్షణ లాభాన్ని మీరు కూడా పొందగలరని చెప్పి ఆశిస్తున్నాను. ఇకపోతే ఈరోజు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మరి ఏపీ ఎంసె ఎప్సెట్ ఫలితాలు రి రిలీజ్ అయినవి. మా విద్యార్థులు మరి తమ యొక్క జైత్రయాత్రను కొనసాగించారు. ఇక్కడ చూస్తే వెయ్యిలోపు ర్యాంకులు రెండు వచ్చినాయి. ఎప్సెట్ ఏపీ ఎప్సెట్లో వెయ్యిలోపు ర్యాంకులు రెండు వచ్చినాయి. ఆరు వందల యాభై రెండు ర్యాంకు, ఏడు వందల ఎనభై తొమ్మిది ర్యాంకు. అట్లనే మరి పదివేల లోపు పన్నెండు ర్యాంకులు వచ్చినాయి. పదహైదు వేల లోపు ఇరవై ఎనిమిది వచ్చినాయి. అట్లనే ఇరవై వేల లోపు నలభై రెండు ర్యాంకులు వచ్చినాయి. ఈ రిజల్ట్ చాలదా? ఇంకా విద్యార్థులు విజయవాడ, హైదరాబాద్ వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టాలా?
అన్నిట్లోనూ ర్యాంకులు ఉన్నాయి. జేఈ మెయిన్స్లో ఉన్నాయి, జేఈ అడ్వాన్స్లో ఉన్నాయి. మరి జేఈ అడ్వాన్స్ ఎన్ని ర్యాంకులు వచ్చినాయండి నంద్యాలకి? విజయవాడ వెళ్ళిన వాళ్ళకి దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది వెళ్ళారు. మూడు నాలుగు సీట్లు కూడా అడ్వాన్స్లో సాధించలేదు. మెడికల్లో మరి ఏడు సీట్లు వచ్చింది. విజయవాడ వెళ్ళి ఎన్ని సీట్లు సాధించారు? ఇలా చూస్తే మెరిట్ వెళ్ళిపోతుంది. ఆ మెరిటే కనుక మా దగ్గర ఉంటే మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీకి కానీ, మా స్టాఫ్కి కానీ, మా ప్రోగ్రామ్కి కానీ, మా మెటీరియల్స్కి కానీ విజయవాడ కంటే ఎక్కువ ర్యాంకులు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, నిన్న ప్రకటించిన ఎప్సెట్ ఫలితాల్లో మా ర్యాంకుల ర్యాంకుల వివరాలను మీకు అందిస్తాను. ఇక్కడ చూస్తే.
Yes sir.
Okay sir. నిన్న నిన్న వెలువడినటువంటి ఏపీ ఎప్సెట్ ఫలితాల్లో బోత్ ఇంజనీరింగ్ అండ్ అగ్రికల్చర్ విభాగంలో వెయ్యి లోపు ర్యాంకులు సాధించడం జరిగింది. యు నందకిషోర్ మరియు కార్తికేయ శర్మ ఇద్దరు వెయ్యిలోపు ర్యాంకులు సాధించి కాలేజీని ప్రతిష్టని ఇనుమడింపజేశారు. ఇంతటి రి విజయాలు సాధించడానికి ముఖ్యంగా మూడు కారణాలు నేను మొన్న కూడా చెప్పాను జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో వచ్చినప్పుడు. ముఖ్యంగా మెటీరియల్, మంచి మెటీరియల్ వాడడము, మంచి స్టాఫ్ను రిక్రూట్ చేసుకోవడము, వాళ్ళ యొక్క కోఆపరేషన్ కానివ్వండి, స్టాఫ్ యొక్క కోఆపరేషన్ కానివ్వండి. మూడు, మంచి షెడ్యూల్స్. షెడ్యూల్లో వచ్చేసి మనకి వీక్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, ఆన్ టైం సిలబస్ కంప్లీట్ చేయడము, రివిజన్ కంప్లీట్ చేయడము, ఇవన్నీ పాటిస్తున్నాం కాబట్టి ఇంత రిజల్ట్స్ సాధించడం జరిగిందని నేను భావిస్తున్నాను. దానికి తోడు మాకు తోడ్పాటు అందించినటువంటి విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కమింగ్ ఇయర్స్లో I hope we beat this results and we excel the results అని భావిస్తున్నాను. మరి ఒకసారి ఇంతటి విజయం సాధించడానికి కారకులైన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.